మాకు మనసు తిరుపతి లేదు, సుఖం లేదు, ఇల్లు ఏం చేసుకోవాలి గోపా? ఒక ఫ్యామిలీ లేదు, ఇంట్లో కోడలు లేరు, మనవోళ్ళు లేరు, మనవరాలు లేరు.
మీరేమైనా ముసలోళ్ళయ్యారా ఏంది ఇప్పుడే?
నేను ఒకదానే చూసుకుంటా ఉండాలి నా గోపాల్? నీ ఇష్టం గోపాల్, నువ్వు అట్లా తెగించినప్పుడు మేము ఏం చెప్పలేము నీకు. చెప్తే మాట ఏంటో ఒకటి వినంది ఏం చేస్తా వెళ్ళిపోతాం. ఇప్పుడే తాళం వేసి వెళ్ళిపో, మర్యాదగా చెప్తున్నా అసలు. బ్యాగ్ వద్దు, ఏం వద్దు.
నీ టైం పాస్ కోసం నేను పెళ్లి చేసుకోవాలి ఇప్పుడు.
అదే గోపా, పిల్లలు మేము చూసుకుంటాం కదా గోపాల్.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
ఇల్లు కట్టించి మేము ఇంట్లోనే మా సంతానం లేదు, ఇంట్లో పిల్లలు లేనిది, ఎవరు లేనిది ఏం చేయాలి ఇంట్లో ఉండి? నీ కాలు మోతాం నాయన, నీ దండం పెడతాం, కానీ నీతో అసలు మాకు అసలే వద్దు, మాకు నీ వద్దే వద్దు, నాకు అవసరమే లేదు.
హే గాయ్స్, మా ఇంట్లో నాకు ఎట్లా సతాయిస్తారు అంటే, మా అమ్మ వాళ్ళు అయితే లిటరలీ మా అమ్మ ఇంట్లో నుంచి వెళ్ళిపోతా అని చెప్పేసి అంటుంది. అండ్ మా డాడీ ఊరికి వెళ్ళాడు. మా మమ్మీ ఏంటంటే నేను కూడా వెళ్ళిపోతా, పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో. నాకు ఏం చేయాలో అర్థమైతే లేదు. అండ్ ఈ వీడియో చూడండి మీరు, అండ్ నెక్స్ట్ వీడియో కూడా చూడండి. నెక్స్ట్ వీడియోలో నేను ఖచ్చితంగా ఒక అమ్మాయిని మా ఇంటికి తీసుకెళ్తా, సర్ప్రైజ్ వీడియో అది మీకు కూడా. సో మీరు ఏం చేయండి అంటే ఈ వీడియో మొత్తం చూడండి. అండ్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అమ్మాయితోనే కొడతా ఇంటికి, ఇది పక్కా, ఓకేనా?
తాళం ఎందుకు?
తాళం వేసిపో గోపా, నీ ఇల్లు నువ్వు బాధపడుతున్నావు.
నేను ఎందుకు బాధపడతా?
మేము చెప్పిన మాట వింటలేవు కదా.
ఏం వినాలి అంటే ఇప్పుడు మీరు చేసుకోమంటే చేసుకోవాలి, చేసుకోను.
చేసుకోవాలి మరి. అందరు ఉండంగా, అమ్మ నాన్న అందరు ఉండంగా చేసుకుంటే బాగుంటుంది. అప్పుడు ఎవరేమవుతారు, నువ్వు ఒక్కడు చేసుకుంటే బాగుంటుంది.
ఇప్పుడు చేసుకున్నాక మళ్ళీ విడాకులు అయితే
ఎందుకు అవుతుంది?
నేను నేను చూస్ చేసుకోవాలి కదా, ఎవరిని చేసుకోవాలి ఎవరిని చేసుకోవద్దు, మంచి చెడులు.
చూసి చేసుకో మరి.
ఇప్పుడు అప్పుడప్పుడు అవుతుందా?
ఇంకా ఐదు ఆరు నెలలు ఉంది ఉగాది, అప్పుడు దాకా చూసి చూసి చేసుకో.
నేను నేను చేసుకోను, కానీ
అదృష్టం ఉంటే ఎట్లా ఉంటే అట్లనే జరుగుతుంది. నువ్వు అప్పుడు విడాకులు అయితే అప్పుడు వదిలేస్తానా అంటే కాదు.
నేను చేసుకోను, వదిలే. సరే పో.
దేవుడు ఎట్లా రాస్తే అట్లనే అవుతుంది.
అయితే అవును, ఎట్లయినా అవుతుంది అయ్యేది.
నువ్వు చూసి చేసుకున్నాకైతే మరి చేసుకోరాదా? తాళం వేసిపోను, ఇప్పుడు అక్క దగ్గర పోయి పండుకుంటా, ఇంటిని తాళం వేసుకొని పో. రేపు పొద్దున ఊరికి వెళ్ళిపోతా.
వెళ్ళిపో.
తాళం వేసిపోను.
నేనే తాళం వేసిపోతా, మీరే వేసుకోండి.
మేమేం గొప్ప, నీ ఇల్లు నీ కథ.
ఎందుకు నా ఇల్లు మీ ఇల్లు, నా ఇల్లు ఎందుకు?
నువ్వు కష్టపడి కట్టించినావు, సంపాదించినావు డబ్బు, కష్టపడ్డావు, రేత్రి పగలు కష్టపడ్డావు. నీ ఇల్లు నీ ఇష్టం, నీ కథ.
మేము వెళ్ళిపోతాం. మేము కట్టుకున్న ఇల్లు మేము ఉండి వెళ్ళిపోతాం. ఏదో ఒక్కడే ఉండాడు, ఏ నైట్ వస్తాడు, ఏ పగలు వస్తాడో, తినలేడు, ఉపాసం చేస్తాడు, తానం ఏంది, బట్టలు ఏంది, ఒక్కడే బాధపడతాడని ఉంటున్నాం మేము. మాకేముంది ఇక? మేము ఎందుకుంటాం? నీ ఇంటికాడ నువ్వు ఉండు, వెళ్ళిపోతాం. ఇప్పుడే తాళం వేసి వెళ్ళిపో, మర్యాదగా చెప్తున్నా చూడు. లేకుంటే పోదాము బొంబాయి కొడుక చేద్దాము లడాయి అని పెడతా చూడు లడాయి, నేను ఇప్పుడే చెప్తున్నా.
బట్టలు సర్దుకో, మళ్ళా బట్టలు సర్దుకో.
ఇగో మూట కట్టుకున్నా చూడు కావాలంటే, ఇగో చూడు, ఇగో
అవి పిండిన బట్టలు ఎందుకు యాక్టింగ్? పిండిన బట్టలు అవి.
పిండినా కాదు బ్యాగ్లో పడతలేవు, ఇంట్లో మూట వేసుకొని కట్టుకొని పోతా గోపా. ఇగో ఇంట్లో మూట కట్టుకున్నా ఇప్పుడు ఆటో వస్తుంది, ఆటోలు వేసుకొని మూట కట్టుకొని పోతున్నా.
సరే పో, నేనేం చేస్తా ఇంకా?
ఇగో
నాకు ఇప్పుడు వద్దు అని చెప్పేసి అంటే మీరు ఫోర్స్ చేసి పెళ్లి చేసి
నువ్వు ఏ ఏమొద్దు గోపా, నువ్వు పెళ్లి చేయవద్దు ఏమన్నా. ఇగో మూట కట్టుకొని ఆటలు వేసుకొని పోతా, బ్యాగ్ కూడా వద్దు ఏమొద్దు నాకు.
నమ్మలేని కలలు నిలిచే కనుల ముందే.
ఇగో ఇల్లు వేసుకొని మూట కట్టుకున్నా, అందుకని నువ్వు వచ్చిన దాకా ఉండాలని ఉండాలి, లేకపోతే నేను ఎప్పుడే వెళ్ళిపోతున్నా. ఆటో బుక్ చేయి శివా.
నువ్వు పోయేది నేను నేను ఎందుకు ఆటో బుక్ చేయాలి? నువ్వు వెళ్తున్నావుగా ఇల్లు.
ఏమో ఇన్ని రోజులు కష్టపడి కొడుకు కదా, నీ మీద ఆశ ఉంది, ఇప్పుడు నుంచి ఆశ తెల్లారుతుంది. ఇప్పుడు ఇగో నేను అయిపించిన చీర ఇది కూడా కట్టుకొని పోతా, ఎక్కడికైనా పోయినప్పుడు దావతు నా కొడుకు ఇప్పించిన తలుచుకొని కట్టుకొని పోతా.
బ్రతుకంతా మాది.
ఇన్ని రోజులు నీ మీద ఇప్పుడు ఆశ ఉంది, ఒకసారి నువ్వు పంపిస్తే మళ్ళా ఏం పట్టించుకోను, నేను పూట కట్టుకొని వెళ్ళిపోతా. దా శివ, ఆటో ఆటో కట్టి దా శివ. శివ ఆటో పూజ చేయరా నాన్న,
వస్తున్నా. నవ్వుతున్నావుగా మంచిగా యాక్టింగ్ అంతా అంత యాక్టింగ్ మొత్తం యాక్టింగ్, నీ యాక్టింగ్ చాలు ఇంకా.
ఏం చేయాలి మరి? ఏడమంటా?
యాక్టింగ్
ఏడుస్తాను
నేర్చుకున్నావు యాక్టింగ్.
ఇంట్లో నుంచి ఏడుస్తా ఏడుచుకుంటా పోకూడదు వాళ్ళు పోయేటప్పుడు, అందుకని ఏడుచుకుంటా పోతలే.
సరే పో, ఏం చేస్తాం?
కాదు పెద్దమా.
నువ్వు చెప్పినప్పుడు ఇష్టం వచ్చిన నువ్వు ఎవరిని చెప్తే వాళ్ళని పెళ్లి చేసుకోవాలి, పెళ్లి చేసుకున్నప్పుడు
ఎవరు ఏం చెప్పవు, మన క్యాష్ వాళ్ళ అమ్మాయి లేరా దేశంలో? అందరు చేసుకుంటా లేరా? మరి నాకు ఇప్పుడు పల్లి ఆయనకు పెద్ద ఎంత ఆయన లాయర్ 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 కాదు జడ్జి. జడ్జికి ఎవరు ఏ ఏ క్యాస్ట్ వాళ్ళ అమ్మాయి దొరకలే? ఒక నెలకు వచ్చి ఐదు ఆరు లక్షలు వస్తాయి ఆయనకు. ఏ అమ్మాయి దొరకలే? ఏ క్యాస్ట్ వాళ్ళ అమ్మాయి? మన క్యాస్ట్ అమ్మాయి ఎందుకు చేసుకున్నాడు? ఆయనకు ఎవరు లేరు.
చేసుకుంటే చేసుకున్నాను. నేను ఇప్పుడు నేనేం చేయాలి?
మా మాట వింటలేవు నువ్వు.
ఇంటలేవంటే ఇప్పుడు ఇప్పుడు నేను సరే పెళ్లి చేసుకుంటా, ఇరవై లక్షలు అప్పు అవుతుంది, నువ్వు తీరుస్తావా?
ఏంది తెలుసా?
నేనే కదా సంపాదించి తీర్చాల్సింది.
సగం నాకి, సగం షేర్ సగం పంచుకుందాం, మేము కష్టపడి చేస్తామని
సరే సరే మీ మీ ఆహా అట్లా అంటలేనమ్మా. ఇప్పుడు నేను నేను ఏమంటున్నా, నేను ఇప్పుడు పెళ్లి చేస్తా, నా దగ్గర నేను నేను ఇప్పుడు పెళ్లి చేసుకోవడానికి నేను డబ్బులు ఖర్చు పెట్టాలి. ఓ పదిహేను ఇరవై లక్షలు ముప్పై లక్షలు అవుతాయి.
పెట్టాలి.
అవి నేను ఎంత కష్టపడితే ఎన్ని ఎన్ని సంవత్సరాలు కష్టపడితే సంపాదిస్తా?
ఒక సంవత్సరం మాకు ఇచ్చే, మేము ఒక పది లక్షలు తీసుకుంటాం. మేము దీన్ని తెస్తాం అప్పు పది లక్షలు మేము మాకు మాకు ఇచ్చేయి,
ఇంకా మీకు ఇచ్చేటట్టు అయితే మీరు ఇంకా మీకు ఈడెందుకు తీసుకొస్తా, మీ దగ్గర డబ్బులు తీసుకుని అయితే
మాది మేము తీసుకుంటాం. అప్పుడంటే ఎవరు లేరు కదా, ఎవరు లేరు కదా బాబా, మేము ఊర్లోకి వెళ్ళిపోతాము, నీకు కావాలి పది లక్షలు కదా, ఏడన్నా ఇప్పిస్తాం, మేము తీస్తాం, చేసుకో పిండి. నీకు రూపాయి కూడా అయ్యాం, పది లక్షలు మేమే తీసుకుంటాం, ఏం చేసి మా బావ మేము ఏదన్నా పడతాం, నీకైతే పది లక్షలు ఇస్తాం మేము, చేసుకుంటే చేసుకో, లేకపోతే ఒక మూట కట్టుకొని వెళ్ళిపోతాం, నీ బ్యాగ్ వద్దు ఏం వద్దు. ఆటో బుక్ చేసినట్టు చేసుకొని పోతా.
పది లక్షల్లో పెళ్ళి అయిపోతుందా పెద్దమ్మ?
ఆయన తెచ్చుకోడు ఒక పది లక్షలు ఇరవై లక్షలు వాళ్ళు ఇయ్యరా
ఎవరిస్తారు?
ఎవరిస్తారు అంటే
కట్నం అమ్మాయి వాళ్ళు.
ఏం
ఆ అమ్మాయిలు అమ్మాయిలు ఇస్తే అమ్మాయిలు ఇచ్చిన దాంట్లో వాళ్ళ వాళ్ళ డబ్బుల మీద బతుకుదామని ఫిక్స్ అయినావు.
వాళ్ళు ఉద్దేశం మొత్తం ఏం చేస్తుర్రా? ఇప్పుడు
దేశం మొత్తమే
ఒక్క నెలకు వచ్చింది ఐదు లక్షలు వస్తున్నాయి ఆయన జడ్జికి, ఆయన ఏడు లక్షలు ఎందుకు ఇచ్చారు మరి? ఆయన ఏడు కోట్లు ఇచ్చారు, లక్షలు కాదు ఏడు కోట్లు
వాళ్ళ ఇష్టం, వాళ్ళ ప్రేమతో ఎంత నేర్చుకుంటారు. వాళ్ళు ఇయ్యరా నువ్వు ముందే అడుగుతున్నావు.
వాళ్ళు ఇస్తారు కదా.
వాళ్ళు వాళ్ళు ఇస్తే ఇచ్చుకుంటారు, వాళ్ళ ఇష్టం.
దేశం మొత్తం అందరు గోపాల్,
నేను తీసుకోను,
అది వాళ్ళ కూతుర్లకి ఇస్తారు
దేశం మొత్తం అంతా అంతా
నేను
పెద్దమ్మ.
అంటున్నా,
తీసుకోను,
తీసుకుపోయి చేసుకో మరి,
నేను తీసుకోను అసలు ఒక రూపాయి కూడా తీసుకోను.
ఏం తీసుకోకు. నిన్నే నిన్ను కాదు ఇచ్చేది వాళ్ళు, వాళ్ళ అమ్మాయికి ఇస్తారు తినమని, మనం ఇస్తలేము ఎంతో అంత మన అమ్మాయి వాళ్ళకు వాళ్ళు ఇస్తారు, వాళ్ళు కని పెంచినందుకు.
సరే సరే సరే
నిన్ను నిన్ను తినడానికి లేకుంటే వాళ్ళు తిను అని ఏమి ఇవ్వట్లేరు కదా, వాళ్ళ అమ్మాయికి వాళ్ళు ఇస్తుర్రు, నిన్ను కాదు ఇచ్చేది.
సరే ఇచ్చుకుంటే ఇచ్చుకోలే.
ఇంకా సంపాదించుకోవా పెళ్లి చేసుకొని ఇంట్లోనే ఉంటావా?
సరే ఏం ఇట్లనే ఉంటా, సంపాదించుకోను,
లేదు గోపా, ఓ పది లక్షలు అప్పు తెస్తే నువ్వు తీసుకోలేవా అంటున్నా.
తీర్చుకోలేను నేను.
ఏం పని చేస్తావు
ఏం పని చేయను నేను, ఇంట్లోనే ఉంటా.
ఇప్పుడు? ఉంటున్నావా ఇంట్లో?
ఇంట్లోనే ఉంటున్నా.
ఇప్పుడు ఉండు మరి ఇంట్లో,
సరే ఉంటా.
నీ ఇష్టం గోపాల్. నువ్వు అట్లా తెగించినప్పుడు మేము ఏం చెప్పలేము నీకు. చెప్తే మాట అంటే ఒకటి, ఈయనంది ఏం చేస్తావు? మా వాడు మంచోడు మంచోడు అంటే మంచం నిండా బాత్రూమ్ చేసిపోయిందంట, అదే చేస్తున్నావు నువ్వు. మంచోడు మంచోడు అంటే మంచం మీద బాత్రూమ్ చేసిపోయేటట్టే ఉండవు.
సరే సరే
ఇప్పుడు ఏమన్నా చేసుకో. ఇప్పుడు ఆటో బుక్ చేసివా, నేను ఆటోలో వేసుకొని పోతున్నా, మా ఊరికి పోతా.
ఏడికి పోతావు?
ఏడికి పోతా? నేను కట్టుకున్న ఇల్లు లేదా?
సరే ఉంది ఇల్లు.
ఇల్లు మీకోసమే కాదు పెద్దమ్మ కట్టింది, ఉమ్,
మా కోసం ఏం లేదు,
ఇది ఇది ఎవరి కోసం కట్టించిన?
మీకోసమే కట్టించింది కదా.
ఎవరి కోసం కట్టించిన ఇది?
మిమ్మల్ని దూరంగా ఉంచాలని కట్టిండా ఏంది?
మాకు మనసు తిరుపతి లేదు, సుఖం లేదు, ఇల్లు ఏం చేసుకోవాలి గొప్ప? ఒక ఫ్యామిలీ లేదు, ఇంట్లో కోడలు లేరు, మనవోళ్ళు లేరు, మనవరాలు లేరు.
మీరేమైనా ముసలోళ్ళు అయ్యారా ఏంది ఇప్పుడే?
నేను ఒకదానే చూసుకుంటా ఉండాలా గోపాల్? మీ మీ దాడి ఊరికి వెళ్ళిపోయిండు, నువ్వు ఒకదానే ఉండాలి, నాకు ఎట్లా బోరుగా ఉంది? అదే నీ పిల్లలు ఉంటే నేను
ఎందుకు బాగుంది? సోను వాళ్ళకి పిలిస్తే వచ్చేస్తారు కదా.
సోను ఒక ఇంటి పిల్లలు మన ఇంటికాడ ఉంటారు గోపాల్? వాళ్ళు వెళ్ళిపోయి వాళ్ళు స్కూల్కి పోతుర్రు. అదే నీ పిల్లలు అయితే స్కూల్కి పోతే వాళ్ళ ఇంటికాడ ముడ్డి మూతు కడుక్కుంటా ఇంట్లో ఉంచుకుంటా వాళ్ళ వాళ్ళతో నాకు టైం పాస్ అవుతుంది.
నీ టైం పాస్ కోసం నేను పెళ్లి చేసుకోవాలి ఇప్పుడు.
అదే గోపాల్, పిల్లలు మేము చూసుకుంటాం కదా గోపాల్,
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
నువ్వేం తిరిగి వచ్చినా మేము చూసుకుంటాం కదా గోపాల్ వాళ్ళతో.
ఇంకో అమ్మ, మీరు ఉంటా అంటే ఉండండి, ఊరికి వెళ్తా అంటే ఊరికి ఉండండి.
అదే గోపా,
మీకు ఏడ మీకు ఊర్లో అయితే ప్రశాంతత ఉంటుందా? ఆడ కూడా ఇల్లు ఉంది కదా, ఆడ ఉంటా అంటే వెళ్ళండి, నేనేమంటలేను, మీ ఇష్టం.
నువ్వు ఫస్ట్ ఇల్లు తాళమే మేము వెళ్ళిపోతాం.
నేను ఎందుకు వేస్తా ఇంటి తాళం?
తాళమే గోపాల్, నువ్వు తాళం వేస్తే వెళ్ళిపోతాం, మేము మళ్ళీ రాకుండా ఉంటాం.
మీ ఇష్టం, మీ ఇష్టం.
మా ఇష్టం కాదు, మా ఇష్టం ఉన్న రోజులే ఇన్ని రోజులు ఉండం మేము. ఇన్ని రోజులు ఏమి ఉండవు. సింగరేణి కాలం ఉన్నప్పుడు అమ్మ ఒక రూమ్ ఉంది, గుడిసె ఉంది, ఇల్లు అయినాక చేసుకుంటా ఇల్లు అంటే మాకు నటించినావు. ఇప్పుడు ఇల్లు అయింది, మూడో సంవత్సరం, రెండు సంవత్సరాలు పోయి ఒక సంవత్సరం పోయి మూడో సంవత్సరం నడుస్తుంది, ఇంకెప్పుడు చేసుకుంటావు? చిన్నోడు అయితే మా అమ్మ మావాడు చిన్నోడు ఇంకా నాలుగు రోజులు గడపని చేసుకుంటాడు, వాడికి ఏం తెలియదు. పెళ్లి చేసుకుని కూడా పెళ్ళానికి సాధియలేడు, చూడలేడు అనుకుంటావు. ఇప్పుడు నీకు అన్నీ తెలిసినాయి, ప్రపంచం మొత్తం తెలుసు గోపాల్ నీకు, ఇంకెందుకు చేసుకోవా పెళ్ళి?
సరే చేసుకుంటా,
అమ్మ ఎక్కడ ఉంచుకోవాలి, పెళ్లి చేసుకొని భార్య భర్తను ఎక్కడ ఉంచుకోవాలి అన్ని వివరాలు తెలుసు నీకు, తెలుసు కాబట్టి చేసుకుంటున్నావు. చిన్నోడు అయితే మేము చెప్పమా వద్దని? మా తెలియదు ఆయుషం
నీకే అన్నీ తెలుసు, సరేనా?
మాకు తెలుసు తెలియదు గోపా, మాకు అయిపోయింది. నీ నీ లైఫ్ నువ్వు చూసుకో గోపా, మాతో నేను కాదు. ఇల్లు కట్టించి మేము ఇంట్లోనే మా సంతానం లేదు, ఇంట్లో పిల్లలు లేనిది, ఎవరు లేనిది, నువ్వేం చేయాలి ఇంట్లో ఉండి? చేసుకుంటే చేసుకోలేకుంటే తాళమే వెళ్ళిపోతాం. దాడి వెళ్ళిపోయింది కదా, నేను కూడా వెళ్ళిపోతాను. ఈరోజు అక్క వాళ్ళ ఇంటికాడ పోయి పండుకొని రేపు పొద్దున పోతా, లేకపోతే ఆటో బుక్ చేయి,
వెళ్ళు మరి. సరే వెళ్ళు.
ఆటో వచ్చింది చూసి.
నాకు అన్నం మీరు పెడతారు మళ్ళీ ఇంటికి వచ్చి నాకు.
ఎవరు అన్నం నువ్వే వండుకో తిను, పార్సల్ తిని ఏమన్నా చేసుకోకపో. నీకు అన్నం పెట్టాలి లేరనే ఎన్ని రోజులు చూసినావు, ఇంకెన్ని రోజులు చూడమంటావు చెప్పు? ఎన్ని రోజులు ఉండమంటావు? చూసుకుంటా.
తెంచేసుకోవాలి బంధము.
మాకన్నా చిన్నోళ్ళకి అందరికి ఇంట్లో నిండా మనవరాలు మనవోళ్ళు అందరు ఇక్కడక్కడ స్కూల్కి పోతురు, బడికి పోతుండ్రు, ఇక్కడెక్కడ పంపిస్తారు, మాకు ఎవ్వరు లేరు. చిలకనికి ఇట్లా గూట్లో పెట్టినట్టు మాకు ఇంట్లో గూట్లో పెట్టి వెళ్ళిపోతావు, సరేనా? ఇప్పుడు ఈ టైంకి వస్తే వస్తావు, లేకపోతే రావు. రాగానే ఆ బెడ్రూమ్లో తా డోర్ వేసుకుంటాం. ఏదన్నా పెళ్లి జోలి అడుగుతారేమో అని, ఏదన్నా అడుగుతారేమో అని ఆడ వేసుకొని ఆడుతుంటాం.
ఆటో బుక్ చేసి బాపు నాయన, వచ్చిందేమో ఆటో చూస్తాను.
బుక్ చేయలే, ఈడ ఎవరు బుక్ చేయలే నీ ఆటో రావడానికి. అబ్బే బుక్ చేయలే,
వేరే వాళ్ళతో బుక్ చేసుకున్నావు బాబా, నువ్వేం బుక్ చేయవద్దు. నీ దండం వేసిపోతావు నాయన, నీ కాలు పోతావు నాయన, నీ దండం పెడతాం కానీ నీతో అసలు మాకు అసలే వద్దు, మాకు నువ్వు వద్దే వద్దు, నాకు అవసరమే లేదు.
ఎవరు నీ యాక్టింగ్ అని చాలే అన్న. ఇట్లా ఉంటుంది పరిస్థితి. పొద్దున్నుంచి షూట్లు ఆడ ఈడ పని చేసుకొని వస్తే సాయంత్రం వచ్చేసరికి ఇది ఇదే పరిస్థితి. తింటున్నప్పుడు అదే పరిస్థితి, పడుకున్న అదే పరిస్థితి.
శోకము అసలెందుకీ శాప.